నీ జేబు సంస్థ అయిన ఈనాడు పత్రిక రాసిన ఈ రాతలు ఏమని చూడాలి? ఈ సభ్య సమాజంలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజా ముఖ్యమంత్రిగా యాభై ఒక్క శాతం ప్రజాబలంతో ముఖ్యమంత్రి అయ్యి అవకాశం మేరకు ప్రజలకు మేలు చేసి ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఓ ప్రతిపక్ష నాయకుడి మీద నీ జేబు సంస్థ అయిన ఈనాడు పత్రిక ఈ విధంగా పిచ్చి రాతలు రాసింది. ఏం రాస్తాడండి? జగన్ విష రాజకీయాలు, ఖచ్చితంగా పీపీపీ మోడు వద్దంటున్నాడు, ప్రైవేటు మెడికల్ కళాశాలలు వద్దు, ప్రభుత్వ మెడికల్ కళాశాలే ముద్దు అని కోటి సంతకాలు వచ్చినా మీకు సిగ్గు రాలేదు, ఇంకా పైత్యం దిగలేదు మీకు. ఇంతకన్నా దిగజాడు రాజకీయం ఉంటుందా ఈ ప్రపంచంలో? బట్టలు ఇప్పు తీసుకుని నిస్సిగ్గుగా రోడ్డు మీద నిర్లజ్జగా నిలబడ్డారు మీరు. ప్రజల పక్షం పోరాడే నాయకుడు ఓ పక్కనైతే ప్రజా వ్యతిరేక విధానాలను సమర్థిస్తూ మీ రాతలు ఈ రోజున పతాక శీర్షికు చేరింది. జంకు బంకు లేదు మీకు, సిగ్గు లేదు, కేవల ధనార్జనే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే మనకు ఆస్తులు పెరుగుతాయి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే ఒక పది స్టూడియోలు పెట్టొచ్చు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే విదేశాల ఆస్తులు సంపాదించవచ్చు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే స్విస్ బ్యాంకులలో బ్యాంకు ఖాతాలలో డబ్బులు దాచిపెట్టుకోవచ్చు, తరాలు తరాలు తరాల కొద్దీ తిన్న తరగని ఆస్తులు సంపాదించుకోవచ్చు. కేవలం నువ్వు దిగిపో చంద్రబాబు నాయుడు ఎక్కాలి, నువ్వు దిగిపో చంద్రబాబు నాయుడు ఎక్కాలి. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటానికి. ఇది తెలుగుదేశం నాడు. మీరెవ్వరు ఈ రాష్ట్ర ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నాను, ఈనాడు దినపత్రిక చంద్రబాబు నాయుడు జేబు సంస్థ. ఈ రోజు నుంచి YSR Congress Party శ్రేణులారా, YSR Congress Party అభిమానులారా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రేమికులారా, పిలిపిస్తున్నాం, ఈ రోజు నుంచి ఈనాడుని బహిష్కరిద్దామని చెప్పి అంటున్నాం. ఈనాడు పేపర్ను చదివేయటానికే లేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు జేబు సంస్థ. చంద్రబాబు నాయుడు రాత్రికి చెప్పింది పగలొచ్చేసింది. చంద్రబాబు నాయుడు తప్పులన్నీ ఒప్పులుగా రాస్తారు. ఈ రాష్ట్రంలోని ఎనభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అగ్రవర్ణాల్లోని పేదవాళ్లు అత్యధిక మంది ఉచితంగా వైద్యం పొందే ప్రభుత్వ వైద్యశాలలను ఈ రోజున చంద్రబాబు నాయుడు తన కుటిల రాజకీయాలతో ధనార్జనలతో ప్రైవేటీకరించే కార్యక్రమం చేస్తుంటే ఇదిగో ఈ ఈనాడు పత్రిక వంత పాడుతుంది కాబట్టి దీన్ని బహిష్కరించి తీరాల్సిందే.